మా మా ఊరు అత్తిని గ్రామం, సైగం మండల్, కొమరంభీం డిస్టిక్, ఆసిఫాబాద్. మేము ఈ మేము సర్పంచ్గా నిలబడ్డాం. నిలబడి మేము గెలుపొందడం కూడా జరిగింది. మా ఆవిడ సేగం భారతి.
హ్మ్.
అత్తిని గ్రామ ప్రజలు మమ్మల్ని నమ్మి మాకు ఓట్లేసి గెలిపించినందుకు అత్తిని గ్రామ ప్రజలకు పాదాభివందనాలు.
మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు గ్రామానికి?
మేము జనానికి గత నేను నాకు ఓటు హక్కు లేనప్పటి నుంచి నేను ఒక నాకు పద పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను రాజకీయ జీవితంలో ఉన్నా. నేను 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 ప్రేమ్ సాగర్ రావు చేసిన, నేను కోనప్పకు చేసిన, నేను పాల్వ హరీష్ బాబు కూడా నేను ఆయనతోటి ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆయన ఓడిపోయినా కానీ ఆయనతోటి నేను ఓడిపోయినా కానీ ఆయనతోటి నేను ఆయనకు సేవ చేసిన, ఆయనకి హెల్ప్ ఇచ్చిన. మా ఊర్లో కూడా నేను ఆయనకు అప్పుడు ఆయన ఫస్ట్ ఓడిపోయినప్పుడు ఆయనకు ఈక్వల్ వచ్చింది అత్తిన్లో. నేను జాయిన్ అయ్యి ఆయన ఓడిపోయినాక కూడా నన్ను కోనప్ప కాదనుకున్నాక నేను ఆయన పార్టీలో జాయిన్ అయ్యి ఆయనకు నూట ఎనభై నుంచి రెండు వందల మధ్య లీడ్ కూడా తెప్పించిన. అలాంటిది నాకు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి నాకు తిరిగినా కానీ నాకు టికెట్ ఇవ్వకపోగా నాకు నీ దగ్గర పైసలు లేవు, నువ్వు ఎట్లా గెలుస్తావు అని నన్ను విమర్శించిండు.
హ్మ్.
అయినా కానీ నేను నేను ఇండిపెండెంట్ కూడా చేద్దాం అనుకున్న టైంలో నన్ను తండే విఠలు ఎమ్మెల్సీ గారు నన్ను సంప్రదించి, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మా పార్టీలోకి జాయిన్ అయితే మా అండదండలు మీకు ఎప్పుడు ఉంటాయి, మీ మీరు మా పార్టీలో జాయిన్ కానని కోరగానే అందరి మా కార్యకర్తలతో మాట్లాడి ఆ రోజు నామినేషన్ ఒకరోజు ముందే జాయిన్ అయ్యి అదే రోజు పోయి పార్టీలో జాయిన్ అయ్యి అందరం ఒక అత్తి నుంచి ఒక ఒక రెండు వందల యాభై మందిని బీజేపీ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయినాం. జాయిన్ అయిన
మీరు లాక్‌డౌన్ టైంలో ఏమైనా సేవలు చేశారా?
లాక్డౌన్ టైంలో కూడా మా ఊరికి వచ్చిన వాళ్ళకు కూడా మేము స్కూల్లో ఉంటే కూడా వాళ్ళకు ఇట్లా వేరే ఊరు వేరే ఊళ్ళో పనులు పోయిన వాళ్ళకు కూడా స్కూల్ వస్తే కూడా వాళ్ళకు మాస్కులు కానీ వాళ్ళకి ఏమన్నా చాయ్ చిన్న చిన్న టిఫిన్స్ అవి మేము అందుబాటులో ఉంచినాం. వాళ్ళకు ఏమన్నా జ్వరాలు వచ్చిన వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ కూడా అందించడానికి మేము యూత్ పిల్లలు కూడా ఎంతో ఇది చేసినాం.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో మీరు ప్రజలకు ఏం చెప్తారు?
మీ గవర్నమెంట్ వచ్చింది ఉన్నది.
నేను ఇప్పటి వరకు నేను ఇందిరమ్మ ఇల్లు మా ఊరికి పద్దెనిమిది వచ్చినాయి.
హ్మ్.
ఆ పద్దెనిమిదిలో నా నేను సొంత నా తెలివితోటి నేను ఆయనతోటి ఉన్నందుకు, పార్టీలో ఉన్నందుకు నేను నా తరపున నేను నా ఎస్టీ వాళ్ళకు ఎవరికైతే ఇండ్లు లేవో గుడిసెలు ఉన్న వాళ్ళకు వాళ్ళకు మాత్రం ఇప్పి నా తరపున ఒక నా తరపున ఒక ఎనిమిది ఇండ్లు నేను ఇప్పించుకోగలిగిన.
రేషన్ కార్డు విషయంలో?
రేషన్ కార్డులు కూడా నా తరపున దాదాపు ఇరవై నుంచి ముప్పై రేషన్ కార్డులు కూడా మేము ఇప్పించినాం.
పింఛన్ విషయంలో?
పింఛను కూడా రీసెంట్గా కూడా ఒక ఏడెనిమిది రీ ఏడెనిమిది పెట్టించినాం. అంతకుముందు ఒక పది పన్నెండు కూడా పెట్టించినాం.
మీ ఊళ్ళో పోస్ట్ ఆఫీస్ ఉన్నదా?
మా ఊర్లో పోస్ట్ ఆఫీసు ఇక్కడే ఉంది కానీ అది పోస్ట్ ఆఫీస్ అతను ఇక్కడికి రావటం లేదు. దాని విషయం కూడా బాగా బాగా ఇది అవుతాండ్రు ప్రజలు కూడా ఇక్కడికి రావాలని చెప్పి నాతోటి సర్పంచ్ అయినాక కూడా మన పోస్ట్ ఆఫీస్ మన ఇక్కడుండి ఇక్కడికి మనకు రాలేకపోతాడు కాబట్టి దాని గురించి కూడా ప్రత్యేకంగా మీరు చొరవ తీసుకోమని కూడా మా తెలుగు హత్తిని ప్రజలు చెప్పడం జరిగింది.
అది దయగాం దయగాం
దాని గురించి కూడా ఇది చేస్తాం.
ఉన్నది.
హత్తిని గ్రామ ప్రజల గురించి నేను ఎల్లప్పుడూ నేను నేను పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను హత్తిని రాజకీయాల్లోనే ఉన్నా. నేను ఏ ఎవరు వచ్చినా నేను ఏ ఏది వచ్చినా మా హత్తిని ప్రజల కోసమే నేను ఏదైనా చేసిన. ముఖ్యంగా యూత్కి అయితే నేను ప్రతి విషయంలో అందుబాటులో ఉండి యూత్ నాకు సహకరించింది. ఈరోజు నేను యూత్ వల్లనే ఈరోజు గెలవడం జరిగింది. నా పైన ముప్పై నుంచి నలభై లక్షలు పెట్టినా కానీ నాతోటి నా ఊరు నన్ను నమ్ముకున్న వాళ్ళు నన్ను ఇవాళ గెలిపించడం జరిగింది. నేను ప్రజలకు ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు చిన్న వయసులో ఇంత అవకాశం ఇచ్చినందుకు హత్తిని ప్రజలకు కానీ ఎల్లప్పుడూ ఏ కష్టం వచ్చినా కానీ అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేస్తానని మాటిస్తున్నాను.